వేల సంవత్సరాల కిందట హిజ్కియా రాజుగా ఉంటే ఏం చేస్తున్నాడు తెలుసా? ఇంకెంత బిజీగా ఉంటాడు, ఇంకెంత. ఈ దినాన టెక్నాలజీ ఉండి ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, బ్యాంకులోకి వెళితే కూర్చొని రాసేవాళ్ళు. ఇప్పుడేంటి, ఒక్క క్లిక్ చాలు మొత్తం డేటా వస్తుంది, మొత్తం డేటా వస్తుంది. ఒక క్లిక్ చాలు ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు ప్రతిదాన్ని రాయాలి, ఎంత కష్టంగా ఉండేటువంటిది. అంటే పనులు కష్టంగా ఉన్నాయి పూర్వ దినాల్లో, అది నేను చెప్పేటువంటిది. పనులు చేయడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కానీ హిజ్కియా ఎవరు తెలుసా? ప్రార్థన చేసేవాడు. దేవా నాకు పనులు ఉన్నాయి ప్రభా, నేను ప్రార్థన చేయను, నా వల్ల కాదు, నాకు చాలా బిజీగా ఉంది అని అనిపోలే. ఆ దినాన గర్వం లేదు హిజ్కియా జీవితంలో. హిజ్కియా జీవితంలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? ప్రార్థన. He is not a man of pride, but he is a man of prayer. అతడు గర్వం కలిగిన వ్యక్తి కాదు, కానీ ప్రార్థన చేసే వ్యక్తి. అలా ప్రార్థన చేసే హిజ్కియా రాజు జీవితంలో ఏమొచ్చిందంట? హృదయ గర్వం వచ్చిందంట. చూడండి ఎందుకు వచ్చింది అనేటువంటిది మీ ఎదుట ఉంచుతాను. 25వ వచనం, దినవృత్తాంతంలో 2వ గ్రంథం 32:25.
అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలులకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేముల వారి మీదికి కోపము రాగా.
చాలు. హృదయ గర్వం ఎందుకు వచ్చింది అంటే 25వ వచనం, అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేము వారి మీదికిని కోపము రాగా. ఇందాక నేను ఓబద్యా గ్రంథంలో చూపిస్తూ ఏమన్నానంటే, అత్యున్నత పర్వతం పైన ఆసీనుడైనటువంటి వాళ్ళు ఎదోము ప్రజలు. వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే హృదయ గర్వం వచ్చిందో వాళ్ళ జీవితంలో యుద్ధం ప్రారంభమైంది. జరగకూడని సంగతులు జరిగాయి. దేవదూతలు వ్యతిరేకంగా మారిపోయారు. వాళ్ళ స్థితి తక్కువగా మార్చబడింది. వాళ్ళ జీవితంలో పడిపోయారు వాళ్ళు హృదయ గర్వం చేత. హిజ్కియా, నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నీ జీవితంలో ఏమొచ్చింది? హృదయ గర్వము. ఎందుకు హృదయ గర్వం వచ్చింది? దేవుడు అతని జీవితాల్లో మేలులు చేస్తూ ఉంటే, ఆశీర్వదిస్తూ ఉంటే, కాపాడుతూ ఉంటే, దీవిస్తూ ఉంటే, దేవుడు తన అవసరతలు తీరుస్తూ ఉంటే మేలులకు తగినట్లుగా ప్రవర్తించకుండా ఉన్నాడంట.
దేవుని బిడ్డలుగా నీ జీవితంలో గర్వము ఏ రకంగా నీ లోపలికి ప్రవేశిస్తుందో తెలుసా? దేవుడు మేలులు చేస్తూ ఉంటాడు, దానికి తగినట్లుగా ప్రవర్తించం మనం. దేవుడు మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటాడు, వాగ్దానాలు నెరవేరుస్తూ ఉంటాడు. మనం ప్రార్థన చేయకపోయినా దేవుడు అద్భుతాలు చేస్తూ ఉంటాడండి. We take it advantage. దాన్ని మనము అలుసుగా తీసుకుంటాం. ఏముందిలే, దేవుని దగ్గర పోకపోయినా జరుగుతుందిలే, దేవుని దగ్గర ప్రార్థన చేయకపోయినా జరుగుతుందిలే, ఏం జరుగుతుంది కదా, ఏం నడిచిపోతుంది కదా, ఏం అవసరం లేదు కదా అనే తలంపులు సాతాను కలిగిస్తాడు. మెల్లిగా మన జీవితాల్లో మన మేలులకు తగినట్టుగా ప్రవర్తించకుండా మారిపోయేటట్లు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు విషయాలు మీదట ఉంచుతాను. హిజ్కియా గర్వము, హృదయ గర్వం ఎందుకు వచ్చింది తెలుసా? చూడండి 36వ వచనం, 36వ వచనం. హిజ్కియా హృదయమందు గర్వించి, హృదయ గర్వము విడచి, హృదయంలో గర్వం వచ్చిందంట.
విడచి
చాలా సందర్భాల్లో నేను చెప్పాను, హృదయము అంటే ఏంటి తెలుసా? మనకుండేటువంటి ఇండికేషను, ఇలా ఒక సింబల్ వచ్చేసి హార్ట్ సింబల్. కాదు కాదు, హృదయము కాదు, హార్ట్ is not హృదయం. గుర్తుపెట్టుకోండి, నీ శరీరములో లబ్డబ్బని కొట్టి ఆ యొక్క రక్తాన్ని పంపు చేసేటువంటిది నీ గుండె. దేవుడు ఇక్కడ గుండెను గురించి కాదు మాట్లాడేది, హృదయాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు. హార్ట్ is different and హృదయం అనేటువంటిది కూడా వేరు. దేవుని బిడ్డలారా, గుండెను గురించి కాదు దేవుడు మాట్లాడేది, హృదయంలో గర్వం వచ్చేసిందంట. హృదయం అంటే ఏంటి తెలుసా? బైబిల్ ప్రకారం నీ యొక్క తలంపులు, నీ యొక్క తలంపులు, నీ తలంపులో వెళ్ళిపోయి మెల్లిగా పడుకొని ఆలోచన చేస్తాం. ఒకప్పుడు మా నాన్నకి ఇది లేదు, నాకు వచ్చింది, ఎంత కష్టపడ్డా. మా ఊర్లో ఎవరికి లేదు, నాకు వచ్చింది, ఎంత కష్టపడ్డా. ఒకప్పుడు ఎవరు చేయలేదు, నేను చేశా. ఒకప్పుడు ఎవరు పట్టించుకోలేదు, నేను పట్టించుకున్నా. ఆలోచనలోకి వచ్చేస్తాం. Pride will bring from the wrong thoughts. గర్వం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే నీకు పుట్టేటువంటి చెడ్డ తలంపులు. హిజ్కియా, ఏ రకంగా నీ జీవితంలోనికి గర్వం వచ్చేసింది? It came through my thoughts. నా యొక్క తలంపుల్లో వచ్చేసింది. వాళ్ళకంటే, వీ కుటుంబం కంటే, వీరికంటే I'm better, నేను మంచిగా పరిపాలన చేస్తున్నా. హృదయంలోనికి గర్వం ప్రవేశించింది. ప్రార్థించే హృదయంలో ప్రార్థనకు బదులుగా తలంపులలోకి గర్వం ప్రవేశించింది. దేవుని బిడ్డలారా, తలంపులు ఎవ్వరు చూడలేరండి, ఎవ్వరు చూడలేరు కదా. తలంపులు చూడాలి అంటే ఏం చేయాలి తెలుసా? ఎదురుగా కూర్చొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే తెలిసిపోతుంది. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నిజంగా చెప్పు అన్నామనుకో, అబద్ధంలో ఉండేవాళ్ళు, తప్పు చేసిన వారు టక్కీమంత కళ్ళు దించుకుంటారు. కానీ అన్నీ బయటపడవు, కొన్నే బయటపడతాయి.
కొన్నే బయటపడతాయి. కానీ హృదయంలో ఉండే గర్వాన్ని దేవుడు చూస్తున్నాడు. అయ్యో ఏంటి ఇలా తలంపుల్లో చెడిపోతున్నాడేంటి, తలంపుల్లో చెడిపోతున్నారేంటి, ఈ కుటుంబం ఏంటి తలంపుల్లో చెడిపోతున్నారు. దేవుని బిడ్డలారా, నీ తలంపుల విషయంలో నువ్వు జాగ్రత్త లేకపోతే నీవు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా పడిపోవడానికి ఆస్కారం అవుతుంది. ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా అది నిన్ను నెగిటివ్ సైడ్కి నడిపిస్తుంది. ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా నీకు వ్యతిరేకంగా దేవుడు, దేవుని దూతలు పనిచేసేటట్లు చేసేదే గర్వం. మర్చిపోవద్దు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, హిజ్కియా హృదయ గర్వము, హృదయ గర్వము. ఇంకా ముందులో కూడా కనపడుతుంది, మనస్సు నందు గర్వించి. అంటే he was so much of pride in his thoughts. తన తలంపులలోనికి గర్వం వచ్చేసింది. అప్పుడు మీరు అనొచ్చు, బ్రదర్ దేవుడు నన్ను దీవించాడని చెప్పడం తప్ప? తప్పు కాదు. నేను దీవించబడ్డానని చెప్పు, అది తప్పు. దేవుడు నన్ను దీవించాడు అని చెప్పడం తప్పు కాదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. నిన్ను బట్టి అతిశయించవద్దు, నీ యొక్క ఎఫర్ట్స్ను బట్టి అతిశయించవద్దు. అతిశయించువాడు నీ దేవుని బిడ్డగా, నా దేవుడు నన్ను దీవించాడు, నా దేవుడు నా బిడ్డలను ఆశీర్వదించాడు, నా దేవుడు ముందు పెట్టు. దేవుడు లేకుండా నువ్వు నేను ఎక్కడున్నావు? దేవుడు నిన్ను కాపాడకపోతే, దేవుడు నిన్ను పోషించకపోతే, దేవుడు నిన్ను దర్శించకపోతే, దేవుడు నీ ముక్కులో ఆక్సిజన్ పెట్టకపోతే నీవు నేను ఎక్కడుంటావు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. హృదయంలో నీ తలంపులున్నాయి. తలంపుల్లో ఏమైనా గర్విస్తున్నావా? దేని విషయంలోనైనా, దేన్ని బట్టైనా గర్వం ఉంటే అది ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? గర్వము లోపల తలంపులలో పుడుతుంది. అది నీ యొక్క తలంపులలో నిన్ను ప్రభావితం చేస్తుంది, అత్యున్నతమైన పర్వతం నుంచి పడగొడుతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, are you in a position to come down in your life? నీ జీవితంలో పడిపోయే పరిస్థితుల్లోనికి వచ్చావా? నీ తలంపులు. రెండవదిగా దినవృత్తాంతం 2వ గ్రంథం 32:25
అయితే హిజ్కియా మనస్సును గర్వించి తనకు చేయబడిన మేలులకు తగినట్లు ప్రవర్తింపనందున
మేలులకు తగినట్లు ప్రవర్తింపనందున. ఒకటి, ఎందుకు గర్వం వచ్చిందంటే తప్పుడు తలంపులు. ఎందుకు గర్వం వచ్చిందంటే తప్పుడు కార్యాలు, రాంగ్ యాక్షన్స్. మేలులకు తగినట్లుగా ప్రవర్తింపలేదు, తన ప్రవర్తన వేరుగా ఉంది. ఇంతకుముందు ఏంటంటే ప్రతిదానికి ప్రార్థన చేసేవాడు, ప్రతిదానికి దేవుని పైన ఆధారపడేవాడు, ప్రతిదానికి భక్తి ఉంది, ప్రతిదానికి ఇది వాక్యానుసారమా కాదా, దేవుడు చెప్పిందే కాదా అని తన ప్రవర్తన విషయంలో జాగ్రత్త వహించేటువంటి హిజ్కియా ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? మేలులు తన జీవితంలో అధికమవుతుండగా మేలులకు తగినట్లుగా ప్రవర్తించకుండా పోతున్నాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడే విషయం ఏంటి తెలుసా? నీ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగించింది నిన్ను నన్ను హెచ్చించుకోవడానికి కాదు, మేలులకు తగినట్లుగా ప్రవర్తించాలి. నీవు దేవా, నా జీవితంలో నువ్వు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను. దావీదు అంటాడు, దేవా నేను కూడా రాజునే, కానీ నువ్వు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను ప్రభా. I'm not eligible to have these all the blessings. నీ జీవితంలో దేవుడు నీకు మేలు చేస్తే ఉంటే మేలులకు తగినట్లుగా నీ బయట ప్రవర్తన ఉందా? నీ బయట ప్రవర్తన ఉందా? ఆలోచించమని కోరుతూ ఉన్నా. ఏమన్నా మన ప్రవర్తనలో మన బిహేవియర్ ఏమన్నా మారిపోతుందా? మన యొక్క స్టైల్, మన యొక్క మాట తీరు, మన యొక్క నడక, మనం ఖర్చు పెట్టేటువంటిది, మనము మన జీవితాల్లో మనం కలిగి ఉండేటువంటిది ఏమైనా మార్పులు వచ్చేస్తున్నాయా? గుర్తుంచుకో, you are in a very dangerous situation. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటి? హృదయం డేంజర్లో ఉందా? నీ హృదయం ఏమైనా డేంజర్లో ఉందా? నీ హృదయం డేంజర్గా ఉంది అంటే ఏంటి అర్థం తెలుసా? నీ హృదయంలో సాతాను పుట్టించిన తలంపులు, నీ హృదయ గర్వమే నీ జీవితంలో నా జీవితంలో కార్యాలు జరిగిస్తుంది. దేవుడు తన జీవితాల్లో మేలు చేస్తుండగా తగినట్లుగా ప్రవర్తించలేదు. అంటే మేలులకు తగినట్లుగా ప్రవర్తించడం అంటే ఏంటి? ఇప్పుడు ఎవరైనా మీరు పోతున్నారు, జారి పడబోతున్నారు, పట్టుకున్నారు అనుకో, ఏం చేస్తారు మీరు? వెంటనే చూసి ఎందుకు పట్టుకున్నావు నన్ను అంటారమ్మా. ఏమంటాం? Thank you అంటాం. అంటే అతడు చేసిన దానికి నీ ప్రవర్తనను బట్టి ఒక స్పందన ఉంటుంది. దేవుడు నీ జీవితంలో మేలు చేస్తూ ఉండగా హిజ్కియా ఏం చేశాడు తెలుసా? మేలులు పొందుతున్నాడు, యుద్ధంలో జయం వస్తుంది, ప్రజలు అతను మెచ్చుకుంటున్నారు, రాజ్యంలో బంగారము డబ్బు అధికమవుతుంది. ఆ మేలులకు తగినట్లుగా తన జీవితాన్ని మలుచుకోవడం లేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హృదయ గర్వం నీ జీవితాల్లో ప్రవర్తనను మార్చేస్తుందా? నీ మాట తీరు మారిపోతుందా? నీ చూపులు, నీ ప్రవర్తన మారిపోతూ ఉంటే even God cannot do anything. దేవుడు కూడా ఏం చేయడు, కామ్గా ఉంటాడు. ఎందుకు తెలుసా? అన్నిటికంటే నచ్చంది దేవునికి గర్వమే. అహంకారులను దేవుడు ఎదిరిస్తాడంట, ఎదిరిస్తాడంట. ఎవరికైతే గర్వం ఉంటుందో వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎదురుపడి నిలబడి ఎలా ముందుకు వస్తాను, ఎలా పైకి వస్తాను, ఎలా నీ ప్రార్థనకు జవాబు వస్తుంది, ఎదిరిస్తాడంట దేవుడు. మన జీవితాల్లో గర్వము వద్దనే వద్దు. మన జీవితాల్లో గర్వం మనకు దూరం కావాలి. ఎంతగా నిన్ను తగ్గించుకోవాలనో అంతగా తగ్గించుకో, తగ్గించుకో. ఇంకో మాట చెప్పాలనా, హృదయంలో గర్వం కలిగి మేలులకు తగినట్లుగా ప్రవర్తించినటువంటి వ్యక్తి తన జీవితంలో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? మేలులకు తగినట్లుగా ప్రవర్తించలేదంటే, ప్రభా నీకెందుకు thanks చెప్పాలి, నేను కదా కష్టపడింది, నేను పేరు ప్రఖ్యాతులు వచ్చింది నాకు ఉద్యోగం చేసింది నేను. దేవుని చిత్తం కాదు, నా చిత్తం నెరవేరాలి అనుకునే వ్యక్తి, హృదయ గర్వం కలిగినటువంటి వ్యక్తి. Not your will Lord, let my will be done. నా చిత్తమే నెరవేర్చబడాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేని విషయంలోనైనా మనం గర్విస్తే, ఒకటి తలంపులు, రెండవదిగా నీ ప్రవర్తన, what is your attitude, నీ యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. మూడవదిగా 32వ అధ్యాయం 25వ వచనం, దినవృత్తాంతం 32 25వ వచనం.
అయితే హిజ్కియా మనస్సున గర్వించిన తనకు చేయబడిన మేలులకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా హిజ్కియా హృదయ గర్వమును విడిచి
25వ వచనంలో మనసున గర్వించాడు, తలంపుల విషయంలో he was careless. రెండవదిగా మేలులకు తగినట్లుగా ప్రవర్తించలేదు.
తగినట్లు ప్రవర్తింప.
మూడవదిగా అతని మీదికిని యూదా యెరూషలేము వారి మీదికిని కోపము రాగా. గర్వము కలిగిన వ్యక్తి జీవితంలో ఉండేటువంటి మూడవ విషయం ఏంటి తెలుసా? ఒకటి అతని తలంపులు, రెండవదిగా అతని ప్రవర్తన, మూడవదిగా ఆ గర్వం యొక్క ప్రభావము తన చుట్టూ ఉండే వారిపై కూడా వచ్చేస్తుంది. గర్వము ఒక వ్యక్తిలోనికి వచ్చిందంటే గుర్తుంచుకోండి, భయంకరమైనటువంటి అంటువ్యాధి ఇది. తల్లిదండ్రులకు గర్వం ఉందా? ఖచ్చితంగా పిల్లలకు ఉంటుంది. ఆ వ్యక్తి దగ్గర ఎవరైనా ఉన్నారా? ఆ వ్యక్తి కూడా అదే రకంగా మార్చబడుతూ ఉంటాడు. గర్వముకు ఉండేటువంటిది ఏంటి తెలుసా? It can influence much people. ఇక్కడ చూడండి, అతని మీదికిని యూదా యెరూషలేము వారి మీదికిని ఆ గర్వము యొక్క ప్రభావం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ప్రజలందరి మీదికి వెళ్ళిపోతుంది. రెండు ప్రాంతాల్లో ఉండే ప్రజల మీదకి వెళ్ళిపోతుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ వస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకటి నీ తలంపులను ప్రభావితం చేస్తుంది, రెండు నీ జీవితాల్లో తగిన కార్యాలు, మేలులకు తగిన కార్యాలు చేయకుండా చేస్తుంది, మూడవదిగా ఖచ్చితంగా దాని ప్రభావం నీ ఇంటిలో కనపడుతూ ఉంటుంది, నీ పిల్లల్లో కనపడుతూ ఉంటుంది, నీ యొక్క పరిస్థితుల మధ్య కనపడడం ప్రారంభిస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, టెస్టిమనీ ఆఫ్ ప్రవీణ్ పగడాల. ప్రభువునందు నిద్రించాడు. ఆయనకున్నటువంటి లక్షణాలు నేను చెప్తే చాలా ఆశ్చర్యపోతారండి. ఆయన రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్కు హీఈస్ the CEO. రెండు సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక కంపెనీ ఇండియాలో హైదరాబాద్లో ఉంది, మరొక కంపెనీ యుఎస్లో ఉంది. రెండు కంపెనీలు తను కలిగి ఉన్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల. కానీ ఆయన కంపెనీలో ఉండేటువంటిది ఏంటి తెలుసా అండి? కంపెనీలో ఉండేటువంటి రూల్ ఏంటి తెలుసా? చూడడానికి అలా ఉంటాడు కానీ he is the CEO of two companies. ఒకటి భారతదేశంలో, ఒకటి అమెరికాలో. కానీ ఎంత తగ్గింపు ఉంటుందంటే తన దగ్గర వర్ణించలేం. ఏం చేస్తాడు తెలుసా? తన యొక్క ఆఫీస్లో లంచ్ టైంలో అందరూ ఒకే స్థలంలో కూర్చొని భోంచేయాలి. We are all equal. వర్క్లో వేరియేషన్స్ ఉండొచ్చు, టాలెంట్లో వేరియేషన్లో ఉండొచ్చు, ఫుడ్ దగ్గర కాదు కదా. అందరం ఒకే చోట కూర్చొని భోంచేద్దాం. ఇన్సూరెన్స్, తన కంపెనీలో బయట వాచ్మెన్ దగ్గర ఏ ఇన్సూరెన్స్ ఉంటుందో అదే ఇన్సూరెన్స్ తనకు కూడా ఉంటుంది. అందరికీ ఒకటే రకమైన. Is a man who humble himself. దేవుని బిడలారా, ఎప్పుడు కూడా గర్వం ఉండదు అతని జీవితంలో, గర్వం ఉండదు. ఎందుకంటే నేను గర్వించకూడదు, నా జీవితంలో నాకు గర్వం ఉండకూడదు అని ఆశించినటువంటి వ్యక్తి. That is the reason why he can travel in BMW cars. కానీ ఎందుకు టూ వీలర్లో వెళ్ళాడు తెలుసా? అదే కారణం. He want to be humble, he want to humble himself. ఎట్టి పరిస్థితుల్లో గర్వించుకోకూడదు. ఈరోజు మన జీవితంలో అంత వచ్చిందంటే పెరిగిపోతాం మనం. దేవుని బిడ్డలారా, హిజ్కియా యొక్క పరిస్థితి ఏంటి తెలుసా? తాను హృదయంలో గర్వించాడు, లోపల ప్రారంభమైంది. ఎంతవరకు వచ్చేసింది తెలుసా? తన ఇంటి మీది కాదు, తన ప్రాంతం మీదికి కాదు, తన రాజ్యం, రెండు రాజ్యాలు యూదా యెరూషలేము రాజ్యాల పైకి వచ్చేసింది. It's a very dangerous, very dangerous. అందుకే ఆ క్యాప్షన్ పెట్టాను, నీ హృదయం డేంజర్లో ఉందా? పరీక్షించుకో, పరీక్షించుకో. ఎప్పటికీ మనలో తగ్గింపు ఉండాలి. దేవుడు ఎంత హెచ్చించినా నీ రూట్స్ను మర్చిపోవద్దు, నీ ప్రారంభాన్ని మర్చిపోవద్దు, ఎక్కడి నుంచి పైకి వచ్చావు అది మర్చిపోవద్దు. అది చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, మళ్ళీ గర్వం లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకటే ఒకటి, తన్ను తాను తగ్గించుకున్నవాడు. నిన్ను నీవే తగ్గించుకోవాలి, ఇంకెవ్వరు తగ్గించరు. వేరే వాళ్ళు తగ్గించారంటే you will not accept it. తన్ను తాను తగ్గించుకో. నాలో గర్వం ఉంది ప్రభా, నా చూపులో గర్వం వచ్చేసింది, నా మాటలో గర్వం వచ్చింది, నా యొక్క లైఫ్ స్టైల్లో గర్వం వచ్చేసింది ప్రభా, నా తలంపుల్లో గర్వం వచ్చేసింది నాయన. తన్ను తాను తగ్గించుకో. దేవా, ఎక్కడ నేను గర్వించానో, ఎక్కడ నేను గర్వించానో. అందుకే ప్రార్థన ఉన్నంత వరకు, దేవునందు భయభక్తులు ఉన్నంత వరకు గర్వం లేదు. ఎప్పుడైతే ప్రార్థన అతని జీవితంలో లేదో, దేవుడు అతని జీవితంలో లేదో, గర్వం వచ్చేసింది. హిజ్కియా పడిపోవడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో హృదయ గర్వం మనల్ని పడగొడుతుంది. ఎంత ఉన్నతమైన స్థితిలోనికి అన్నా వెళ్ళు, అది పడగొట్టేటువంటిదే. అంత పవర్ఫుల్ సాతాను వెపన్ ఇంకోటి ఉండదు. సాతాను దగ్గర ఉండే అత్యంత ప్రమాదభరితమైనవి కొన్ని ఉన్నాయి. అందులో శ్రేష్టమైంది గర్వం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కెరూబుగా ప్రకాశించేటువంటి సాతాను ఒకప్పుడు సాతానుకు ఎందుకు మారాడు అంటే ఇదే కారణం, గర్వం. మన జీవితాల్లో ఎట్టి పరిస్థితుల్లో గర్వం రావడానికి వీల్లేదు. గర్వం వచ్చిందా పరీక్షించుకో. నేను వేరే దేశంలో ఉన్నప్పుడు ఇద్దరు భార్యాభర్తలను నేను చూశాను. వాళ్ళ వయసు భర్త వయసు 90 సంవత్సరాలు, భార్య వయసు 85 సంవత్సరాలు. చాలా ఫిట్గా ఉన్నారండి వాళ్ళు. చాలా అంటే ఒక 65-70 సంవత్సరాల వయసులాగా ఉన్నారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మామూలుగా మనకు అలవాటు కదా, అంకుల్ అన్నాను. అంకుల్ అంటే he look very సీరియస్గా నా సైడ్ చూశాడు. ఏంటి అంకుల్ అంటే, కొన్ని సందర్భాల్లో ఎవరితో ఎలా మాట్లాడాలో మనకు తెలియాలండి, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియాలి. మనము మన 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 యొక్క పద్ధతులు అందరిపైన రుద్దాలని చూస్తాం. బ్రదర్ అని ఎవరినైనా పిలిస్తే మనం ఏమనుకుంటాం, చాలా సంతోషంగా అనుకుంటాం. కానీ కేరళ వాళ్ళకు బ్రదర్ అంటే అర్థం ఏంటి తెలుసా? బ్రదర్ అంటే చాలా వేరుగా వాళ్ళకి అర్థం వస్తుంది బ్రదర్ అంటే. కాబట్టి కొంతమందికి కోపం ఆ బ్రదర్ అనేటువంటిది. దేవుని బిడ్డలారా, ఆ రోజు నేను వాళ్ళని చూసి అంకుల్, వాళ్ళని ఏమనాలి, అవ్వ తాత అనడం నాకు నచ్చలే. కాబట్టి కొంచెం వాళ్ళకు మంచిగా పదం వాడదామని అంకుల్ ఆంటీ అన్నాను. It was very అంటే కోపంగించలేదు, కానీ ఫస్ట్ టైం వాళ్ళ లైఫ్లో ఆ పదం వింటున్నారు. అంకుల్ అనేటువంటి పదం వాళ్ళు వినలేదు. సో వాళ్ళు అన్నారు సారీ అన్నారు, అంటే క్షమించండి మాతోనే మాట్లాడుతున్నావు అని అన్నారు. నేను అన్నాను, అప్పుడు నాకు మన భాషలో చెప్పాలంటే బల్బు వెలిగింది. అరే వీళ్ళు అనకూడదేమో ఇది అనేసి అని అనుకుని, I'm sorry, if you don't mind can I speak with you, మీరేమనుకోతే నేను కొన్నిసేపు మీతో మాట్లాడొచ్చా? Come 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 come, let us have a tea అని ఇద్దరం, నేను వాళ్ళిద్దరూ నేను ఆడ నిలబడుకొని టీ తాగుతున్నప్పుడు నన్ను అడిగాను, what is your profession, మీరు ఏం ఉద్యోగం చేస్తారు? వాళ్ళు అన్నారు, మా దగ్గర ఉండే ప్రాపర్టీ మొత్తాన్ని వేల కోట్ల రూపాయలు మేము సంపాదించాం, అవన్నీ ఇప్పుడు దేవుని సేవకు ఉపయోగిస్తూ ఇక్కడ మీటింగ్కి మొత్తం మేమే స్పాన్సర్ చేశాం. స్టార్ హోటల్లో మీటింగ్ జరుగుతుంటే మొత్తం వాళ్ళే స్పాన్సర్ చేశారంట. సో ఇక వాళ్ళు చెప్పడం ప్రారంభించారు, వాళ్ళు ఎలా పరిచయం చేస్తారు అంతా చెప్పిన తర్వాత, ఇది జరిగి దాదాపు ఒక 18 సంవత్సరాల కిందట జరిగింది. నేను అడిగాను, దేవుడు మిమ్మల్ని ఇంతగా హెచ్చించడానికి లేదా భార్యాభర్తలు ఇంత సంతోషంగా మీరు ఉండడానికి కారణం ఏంటి అని అడిగా. వాళ్ళు చెప్పినటువంటి మొట్టమొదటి మాట, number 1, it is the grace of God, దేవుని యొక్క కృప. రెండవదిగా, we don't have any amount of pride. మా జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో గర్వించం. They can offer 2000 రూపాయలు బట్టి ఒక కప్పు కాఫీ తాగుతారు వాళ్ళు, అంత కెపాసిటీ వాళ్ళది. స్టార్ హోటల్స్ అట్లే ఉంటాయి రేట్స్, మనకు 2000తో నెల గడిచిపోతుంది. They can spend 2000 rupees for a coffee. But ఆయన చెప్పేటువంటిది, ఇద్దరు భార్యాభర్తలు, నేను ఆయన చెప్తుంటే ఆమె సైడ్ చూశాను, నిజమేనా అన్నట్లు. ఆమె అనింది, yes yes my son, we won't have any pride, మాకు గర్వం ఉండదు.
Why should we boast our self? It is a God who blesses. దేవుడు దీవించేది, దేవుడు కాపాడేది, దేవుడు వాడుకునేది. We are only instruments. మేము కేవలం సాధనమే. ఎందుకు గర్వించాలి? ఏమొస్తుంది గర్వించడం ద్వారా? ఉండేది పోతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎదోము ప్రజలు అత్యున్నత పర్వతం మీద ఉన్నారు, కానీ వాళ్ళు అల్పముగా చేయబడడానికి కారణం వారు హృదయ గర్వము చేత మోసపోయారు. హిజ్కియా జీవితంలో ఉన్నతమైన రాజు, ప్రార్థన లేకుండా బ్రతికే రాజు కాదు, ఘనమైన విజయాలు సాధించిన రాజు. కానీ దేవుని కోపం హిజ్కియా పైకి యూదా వారి మీదకి వచ్చేసింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుని కార్యాల కంటే సాతాను కార్యాలు, దేవుని లక్షణాల కంటే సాతాను లక్షణాలు, దేవుని యొక్క పరిస్థితుల కంటే సాతాను పరిస్థితులు మన జీవితాల్లో ఉంటే ఎక్కడ మనం గర్వించామో మనం ఆలోచన చేద్దాం. It is an individual inspection. వ్యక్తిగతంగా మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవా, ఎక్కడ నీకు వ్యతిరేకంగా ఉన్నా, దేవా నాకున్నటువంటి ఆస్తి పాస్తులను బట్టి, దేవా నాకున్నటువంటి దేన్ని బట్టి నేను గర్వించిన, లార్డ్ I'm sorry. దేవుని బిడ్డలారా, ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు ఆ ఫొటోస్, క్లోజ్ ఫొటోస్ నాకు మార్నింగే వచ్చేసాయండి. దేవుని బిడ్డలారా, చాలా బాధేసింది నాకు. వైజాగ్ మీటింగ్స్లో ఉన్నాను. I could not control my feelings. అసలు రెండో సాయంత్రం నేను వాక్యం చెప్పలేకపోయాను, నా వల్ల కాలేదు. ఎందుకంటే అంత శ్రేష్టమైన వ్యక్తి లాస్ట్కు మరణం ఏంటి అలా వచ్చేసిందే. What is a human life? అసలు మానవ జీవితం ఏంటిది? అప్పుడు వచ్చింది. అసలు ఆయన ఎందుకు గర్వించలేదంటే తన జీవితంలో ఏదో ఒక రోజు ఇలా వెళ్ళిపోతాను లోకంలో నుంచి. Why should I feel proud of myself? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, హృదయ గర్వము చేత మోసపోతున్నామా? ఎవరికి కనపడదు గర్వం, లోపల ఉంటుంది, చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఎక్కడైనా మన జీవితాల్లో గర్వం ఉన్నట్లయితే అందరం ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితాన్ని దర్శించు, నీకు వ్యతిరేకంగా నేనేం చేసినా క్షమించు ప్రభువా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. యేసు ప్రభు అన్ని నామముల కంటే హెచ్చించబడిన నామమైన సర్వోన్నతుడైన యేసు ప్రభు చెప్పినటువంటి స్టేట్మెంట్, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను, నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి. మన దేవుని అంత తగ్గింపు ఎవరిలో చూడగలమండి? ఆయన బిడ్డలంగా ఏదైనా గర్వం మన జీవితంలోకి వచ్చినట్లయితే, దేవా నన్ను క్షమించు, నీకు వ్యతిరేకంగా నేనేం తప్పు చేసినా మన్నించు ప్రభువా. ప్రభు యొక్క సన్నిధానంలో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం అందరము. దేవా, నేను ఎక్కడ నీ దృష్టిలో పాపిగా కనపడుతున్నాను, నా తలంపులలో గర్వం, నా యొక్క ప్రవర్తనలో గర్వం, నా ప్రవర్తన యొక్క ప్రభావం నా ఇంటిలో, నా పిల్లల మీద, నా జీవితంలో, నా ఉద్యోగ వ్యాపారాల్లో, నా డబ్బు పైన, నా యొక్క ఆస్తిపాస్తుల పైన కనబడుతుంటే దేవా నన్ను క్షమించు ప్రభా. ఏసయ్యా నన్ను క్షమించయ్యా. ఏసయ్యా నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. ఎక్కడ నీకు వ్యతిరేకంగా నేను పాపం చేసినా, ఎక్కడ నీకు వ్యతిరేకంగా గర్వించినా, దేవా ప్రార్థించేటువంటి నా జీవితంలోనికి, ప్రార్థన స్థానంలోనికి గర్వం వచ్చిందేమో, దేవుని స్థానంలోనికి గర్వం వచ్చింది ప్రభా, నా బిడ్డల జీవితంలోనికి గర్వం వచ్చింది నాయన. మాటలు హద్దు పద్దు లేకుండా మాట్లాడేటువంటి, తలంపులు హద్దు పద్దు లేకుండా ఆలోచించేవి దేవా నా జీవితంలోనికి వచ్చేసాయి నాయన. నన్ను మీ శిలువ రక్తముతో కడుగు. నీ హృదయ గర్వము చేత ఎదోమును చూచి దేవుడు అన్నాడు, మోసగించబడ్డావు. హృదయ గర్వము చేత యుద్ధము, కోపము, దేవుని కోపము నీపైకి తెచ్చుకున్నావు. ఉజ్జియాతో దేవుడు మాట్లాడాడు. ఈరోజు నీ జీవితంలో పరిస్థితి ఏ రకంగా ఉందో నీకు తెలుసు. ఎక్కడ గర్వించామో దేవా క్షమించు, క్షమించు. గర్వం యొక్క ప్రభావము దేవుణ్ణి దూరం చేస్తుంది, సాతాను కార్యాలు భరించలేనంతగా మారుస్తుంది. దేవా నన్ను క్షమించు. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మహిమ కలిగిన దేవా, మా జీవితాల్లో మేము ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగ వ్యాపారాల్లో తను ఎక్కడ మేము పడిపోతూ ఉన్నా దానికి కారణం ఈరోజు మాకు తెలిపారు ప్రభా. హృదయ గర్వం, హృదయ గర్వం. ఎదోము ప్రజలకు హృదయ గర్వము అత్యున్నత స్థితి నుంచి అల్పముగా మార్చింది నాయన. దేవా మా జీవితాల్లో ఎక్కడ గర్వం ఉన్నా, ఏ విషయాల్లో మేము గర్వించి ఉన్నా, మా రక్షణను బట్టి కానీ, మాకున్నటువంటి ఆత్మీయ స్థితిగతులను బట్టి, ఆశీర్వాదాలను బట్టి ఎక్కడ మేము గర్వించినా నాయనా మేము పాపులమని ఒప్పుకుంటున్నాం. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. పరిశుద్ధాత్మ దేవా మమ్మల్ని దర్శించండి ప్రభా. దేవా ఎవరి జీవితాలతో మాట్లాడావో నాకు తెలుసు నాయనా. తండ్రి మేము ఒక్కొక్కరు ఎక్కడో ఏదో స్థలంలో ఏదో సమయంలో ఎక్కడో ఏ విషయంలోనైనా మేము గర్వించాం కాబట్టి మాతో మాట్లాడారు ప్రభా. ఎవరు కూడా ఈ వాక్యానికి అతీతులు కాదు నాయనా. దేవా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా మమ్మల్ని మేము తగ్గించుకునే వారంగా ఎల్లప్పుడూ ఉంచండి నాయన, ఎల్లప్పుడూ ఉంచండి ప్రభా, ఎల్లప్పుడూ ఉంచండి నాయన. మీరే సాత్వికుడు, దీన మనసుడు అయితే ప్రభా తండ్రి ఆకాశ మహాకాశములు పట్టుజాలు మీరు, మీ నామం గొప్పది, మీ శక్తి గొప్పది, మీరు గొప్ప తండ్రి. అంత గొప్ప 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 అత్యున్నతమైనవి కలిగి ఉన్నప్పటికీ నేను సాత్వికుడును దీన మనసుడని సిలువ మోసావు ప్రభా. నీకంటే మేమెవరం ప్రభా? దేవా మా జీవితాలు ఎక్కడ గర్వమున్నా, దేన్ని బట్టి మేము గర్విస్తూ ఉన్నా, ఇప్పుడు ఆ గర్వపు సంఖ్యలు తెగిపోవునుగాక, గర్వపు బంధకాలు తెగిపోవునుగాక.
గర్వపు కార్యాలు నాశనమగునుగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి.
అవును
అంధకార శక్తులను మీరు బంధించండి నాయన.
అవును.
అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
మా హృదయ గర్వము దేన్ని బట్టి ఉన్నా క్షమించండి. మా జీవితాలను మార్చండి ప్రభువా.
అవును. అవును. ఎస్.
తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడనని సెలవిచ్చావు. ఎల్లప్పుడూ తగ్గించును కోరుకునే వ్యక్తులుగా, తగ్గింపును ఆశించే వ్యక్తులుగా ఎల్లప్పుడూ మేము ఉండడానికి సహాయం చేయమని, మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్యా, మా జీవితాల్లో ప్రతిరోజు నీకు, మీ ప్రార్థనకు, మీ వాక్యానికి, పరిచర్యకు స్థానం ఇచ్చే హృదయాలుగా, తలంపులుగా మా హృదయాలు ఎల్లప్పుడూ ఉంచుమని ప్రార్థన చేస్తూ, మా హృదయంలో ఎన్నటికీ గర్వానికి మేము చోటు ఇవ్వకుండా ప్రతిరోజు స్వపరీక్ష చేసుకొని సరి చేసుకోవడానికి కృపనివ్వమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.